హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to Prashanti cooking and health అండి. నేను ప్రశాంతిని. ఈరోజు వీడియోలో కరివేపాకు కారపొడి చూపిస్తానండి. మనం ఈ విధంగా పొడి చేసుకొని తింటుంటే హెల్త్ కూడా చాలా మంచిదండి. కంటి చూపు తగ్గిన వాళ్ళకి కంటి చూపు పెరిగే విధంగా చేస్తుందండి. అలాగే మన శరీరంలో చెడు కొలెస్ట్రాల్ని కరిగిస్తుందండి. ఇంకా ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయండి ఈ కరివేపాకులో. ఏదో ఒక విధంగా మనం ప్రతిరోజు తీసుకుంటుంటే హెల్త్కి చాలా మంచిదండి. అలాగే మనం టిఫిన్లలో కానీ అన్నంలో కానీ తింటుంటే భలే రుచిగా ఉంది. తప్పకుండా ట్రై చేయండి. మన వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, కరివేపాకు అండి శుభ్రంగా కడిగేసుకొని ఒక కాటన్ క్లాత్ మీద నేను నైట్ అంతా ఆరబెట్టుకున్నాను. ఈ కరివేపాకులో ఎక్కడ తడి ఏం లేకుండా బాగా ఆరబెట్టుకోండి. ఈ విధంగా ఆరిపోయింది. ఒక ప్లేట్లో తీసి పెట్టుకున్నాను. చూడండి, ఒక 12 మిరపకాయలు తీసుకున్నాను. ఇవి 2 ముక్కలుగా ఇలాగా తుంచేసి పెట్టుకోండి. లోపల విత్తనాలన్నీ బాగా వేగుతాయి. అలాగ మనం తుంచుకోవటం వల్ల స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకుని 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్లో ఈ ఎండుమిరపకాయలన్నీ వేసేసుకొని ఇవి బాగా విత్తనాలు కానీ కాయలు కానీ బాగా దోరగా వేగేంతసేపు బాగా వేపుకోండి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని వేపుకోండి. చూడండి, ఈ విధంగా బాగా వేగాలి. బాగా వేగిన తర్వాత బాగా గలగల అంట సౌండ్ వస్తుంటాయి మనకు ఎండుమిరపకాయలు. ఇప్పుడు ఇవన్నీ ఒక ప్లేట్లో తీసి పెట్టేసుకోండి. అన్నీ నీట్గా అన్నీ తీసేసానండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ నిండా ధనియాలు వేసుకోండి. 1 టీ స్పూన్ నిండా జీలకర్ర వేసుకోండి. ఈ రెండు కానీ ఒక నిమిషం బాగా ఫ్రై చేసుకోండి. ఒక నిమిషం ఇలా ఫ్రై అయ్యాక ఒక పావు టీ స్పూన్ అండి మెంతులు వేసుకోండి. మెంతులు వేసుకోవటం వల్ల బాగా రుచిగా ఉంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. ఇవేమి మాడిపోకుండా సిమ్లో పెట్టుకొని బాగా ఇలా కలుపుతూ దోరగా ఫ్రై చేసుకొని ఇప్పుడు ముందుగా తీసి పెట్టుకున్న ఎండుమిరపకాయల ప్లేట్లోకి ఇవన్నీ వేసేసుకోండి. చూడండి, అన్నీ వేసేసాను. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్లు మినపప్పు వేసుకోండి. ఇలా మినపప్పు కానీ దోరగా ఫ్రై చేసుకుని, అసలు ఆయిల్ ఏం వాడటం లేదండి. మనం ఎండుమిరపకాయలకు 1 టీ స్పూన్ మాత్రమే వేసాను. ఆయిల్ కానీ చాలా తక్కువ వేసి చేస్తున్నాను. ఇవి కానీ ఒక నిమిషం బాగా ఫ్రై అయ్యాక ఇప్పుడు 2 టేబుల్ స్పూన్లు నువ్వులు వేసుకోండి. ఈ నువ్వులు చాలా త్వరగా వేగిపోతాయి.
బాలింతలకు కానీ ఈ పొడి పెడుతుంటే ఎముకలు కానీ బాగా గట్టి పడతాయండి. అలాగే నడుము నొప్పులతో బాధపడుతుంటారు కదా, ఆ టైంలో అవన్నీ కానీ తగ్గిపోతాయి. నువ్వులు వేసుకోవటం వల్ల హెల్త్ చాలా మంచిది కదండి. చూడండి, ఇవి కానీ రెండు బాగా మంచి కలర్ వస్తాయి కదా, లైట్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా బాగా ఫ్రై చేసుకొని ఇప్పుడు ముందు వేపి పెట్టుకున్న ప్లేట్లోకి తీసి పెట్టేసుకోండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు కరివేపాకు అంతా వేసేసుకోండి. ఇలా అంతా వేసేసుకొని ఆకుని బాగా 2-3 నిమిషాల దాకా బాగా ఫ్రై చేసుకోండి. ఆకు బాగా వేగి బాగా క్రిస్పీగా వేగద్దండి. మనం ఒక ఆకు పట్టుకొని చూస్తే బాగా ఇలాగా నలిగిపోయి మంచి సౌండ్ వస్తుంటుంది. అప్పటి వరకు బాగా వేపుకోండి. మీరు ఇలా పట్టుకొని చూస్తే చూడండి ఆకు ఎంత బాగా విరిగిపోయిందో. ఈ విధంగా వేగాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కాస్త చల్లారనివ్వండి. ఇప్పుడు ఒక పెద్ద మిక్సీ జార్ తీసుకొని ముందుగా వేపు పెట్టుకున్నవి ఎండుమిరపకాయలు, పప్పులు ఇవన్నీ వేసేసుకోండి. ఇవన్నీ నీట్గా వేసేసుకోండి. ఇలా అన్నీ వేసేసుకొని చూడండి, కొంచెం అన్ని చింతపండు, 2 రెమ్మలు, వాటికి ఏం పీసులు ఏం లేకుండా తీసేసుకొని వేసుకోండి. అదే మీరు ఎక్కువ మిరపకాయలు వేసుకున్నారనుకోండి, ఒక ఉసిరికాయ అంత సైజు చింతపండు వేసుకోండి. ఇప్పుడు ఈ పొడికి రుచికి తగినంత కల్లుప్పు వేసుకొని కొంచెం బరకగా పొడి పట్టుకోండి. చూడండి, మరి మెత్తగా కాకుండా ఇలా కొంచెం రవ్వగా బరకగా ఉండాలి. స్పూన్ తీసుకొని ఒకసారి ఇదంతా ఇలా బాగా కలిపేసుకోండి. మిక్సీకి అంతా ఎక్కడన్నా పట్టుకొని అతుక్కొని ఉంటేదంతా విడివిడిగా ఇలాగ స్పూన్తో కలుపుకుంటే వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ ఫ్రై చేసుకున్న కరివేపాకు అంతా వేసేసుకోండి. మీడియం సైజు తెల్లగడ్డ తీసుకొని దీనిపైన అంతా తొక్కు తీసేసి ఇలాగ విడివిడిగా తీసుకోండి పాయల్ని. ఇవన్నీ ప్లేట్లోకి ఇలా తీసుకొని అన్నీ వేసేసేయండి. దీనిపైన ఏం తొక్క తీయలేదండి, ఏం పర్వాలేదు, దీంతో వేసేసుకోవచ్చు. మూత పట్టేసి గ్రైండ్ చేసుకోండి. మరి మెత్తగా కాకుండా పొడి కొంచెం కచ్చా పచ్చగా ఇలాగా చూడండి, రవ్వ రవ్వగా ఇలా పట్టుకోండి. ఇప్పుడు ఇదంతా ఒకసారి స్పూన్తో ఇలా కలిపేసుకోండి. అంతా బాగా కలిసే విధంగా. స్పూన్తో వీలు కాకపోతే మీరు చేయి పెట్టుకొని అంతా ఎక్కడన్నా కొంచెం గడ్డలు కనిపిస్తే అంతా నలుపేసుకోండి. మిక్సీ పట్టాం కాబట్టి పొడి కాస్త వేడిగా ఉంది కదండి, ఆ వేడి పూర్తిగా తగ్గిపోయిన తర్వాత మీ దగ్గర ఏదంటే బాక్స్ అయినా సీసా అయినా ఏదైనా దాంట్లో పెట్టుకోండి. మంచి సువాసన వస్తుందండి పొడి మాత్రం. హెల్త్కి చాలా మంచిదండి. బాలింతలకు కానీ అలాగే వేడి మనుషులకు కానీ మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలాగొచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇది అన్నంలోకి వేడి వేడిగా పెట్టుకొని నెయ్యి వేసుకొని పొడిలో తింటే సూపర్గా ఉంటుందండి. అలాగే ఉప్మాలోకి, ఇడ్లీలోకి కానీ భలే బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో మీకు అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.